క్రీస్తు నామమున మీకు అందరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈరోజు అనేక చోట్ల వర్షం పడుతూ ఉంది. గత కొన్ని రోజుల నుంచి మనం చూస్తున్నాము. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ వర్షం కనిపిస్తూ ఉంటుంది. నా మనవి ఏంటంటే, ప్రతి ఒక్కరూ మీరు ప్రార్థన చేయాలి. మీ సంఘంలో ప్రార్థించండి. ప్రతి ఒక్కరు మీ వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మన రాష్ట్రము, దేశము, అదేవిధంగా పేదవాళ్ళు, పూరే గుడిసెల్లో ఉన్నటువంటి వారు, పనికి వెళ్తున్నటువంటి వారు అందరికీ కూడా చాలా కష్టమైపోయింది. అందరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరి కొరకు ప్రార్థన చేయండి. ఆయన వైపు తిరగండి. దేవుణ్ణి అడుగుదాము ఈ వర్షాన్ని ఆపమని. ఆయన చిత్తమైతే వర్షం ఆగులాగన ప్రార్థన చేద్దాం.